జెమీమ రోడ్రిక్స్ అజేయంగా అవుట్ కాకుండా నూట ఇరవై ఏడు పరుగుల్ని ఆవిడ చేయటం జరిగింది. జట్టుని ముందుండి గెలిపించటం జరిగింది. మ్యాచ్ అయిపోయిన తర్వాత అంత చక్కటి పెర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత ఆమెని ఇంటర్వ్యూ తీసుకోవటానికి వచ్చినప్పుడు మీరు ఎలాగా ఫీల్ అవుతున్నారు అంటే, ఆ జెమీమ రోడ్రిక్స్ మొట్టమొదటిగా పలికిన మాటలు ఏమిటో తెలుసా? Firstly I want to thank Jesus. మొదటిగా నేను నా యేసుకి కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నా, స్తోత్రాలు తెలియజేయాలనుకుంటున్నా. ఎందుకంటే నేను నా అంతట నేనుగా ఇది చేయలేకపోయాను. నాకు తెలుసు నా యేసు నన్ను ఈరోజు ముందుండి నడిపించాడు. ప్రియమైన యువతి యువకులారా, ప్రత్యేకంగా ఈ సందేశం మీకోసమే. చిన్న చిన్న అవరోధాలు రాగానే, చిన్న చిన్న సవాళ్ళు రాగానే, చిన్న చిన్న కష్టాలు రాగానే కృంగిపోతున్నావా? జెమీమ రోడ్రిక్స్ పలికిన మాటలని మీరు వినండి. నేను నమ్మిన ఆ దేవుడు నన్ను చివరి వరకు నడిపించాడు. ఆయన నన్ను నడిపిస్తాడు అనే విశ్వాసం, నమ్మకం మీలో ఉందా? ఆయన నా చెయ్యి విడవడు, ఆయన He will lead me through today, He will carry me through today అనే మాటలు మీరు పలకగలుగుతున్నారా? అప్పుడు దేవుడు మీ పక్షాన ఉంటాడు. అప్పుడు మీ దేవుడు మీ పక్షాన అద్భుతాలు చేస్తాడు.